Praise the lord. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే అర్థములో మనం ధ్యానించుచున్న అంశము మోహపు చూపు. నిజమేనండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు. చూడండి, నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నిజమండి, నీవు డైరెక్ట్గా పాపము చేయలేకపోవచ్చు. నీ అపవిత్రమైన కనులతో, కడగబడని యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడని నీ కనులతో, పాపము మానలేని నీ కనులతో, విపరీతమైన చేదైన కనులతో నువ్వు ఒక స్త్రీని లస్ట్ఫుల్గా వ్యభిచార సంబంధమైన ఆలోచనలతో చూస్తూ ఉన్నావంటే నీవు అప్పుడే ఆమెతో నీ హృదయములో వ్యభిచారం చేస్తున్నట్లు యేసు ప్రభు చెప్పారండి. ఇది బయట వారి కోసం కాదు ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మందిరానికి వెళ్తున్నానని చెప్పుకుంటున్న నీతోనే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిజమండి, దేవుని మందిరానికి వెళ్తున్నారు అనేకులు, క్రైస్తవులమని చెప్పుకుంటున్నావు, దేవుని యొక్క శరీరములోనూ ఆయన రక్తములోనూ పాలు పొందుకుంటున్నావు. అపవిత్రమైన చూపుల మీద నీకు జయం వచ్చిందా? అపవిత్రమైన కనుల మీద నీకు జయం వచ్చిందా? ప్రభు అంటున్నారు, ఒక స్త్రీని మోహపు చూపుతో, అంటే వ్యభిచారపు చూపుతో, అంటే LUSTFUL eyes, హృదయములో ఏదో ఆలోచించుకుంటూ ఆమెను గనక నువ్వు చూస్తూ ఉన్నావంటే నీ వ్యభిచారం చేసినట్లు. నిజమేనండి. అంటే మన కళ్ళునే రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎవరినన్నా చూస్తాం, చూడడం వేరు, మోహపు చూపు చూడడం వేరు. అది నీ కనులు ఉంటుంది, మన కనులకు అందరు కనబడతారు, అందరు అందరు కనబడతారు. అది పాపం చేసినట్టు కాదు. నీవు కావాలనేది నీ హృదయానికి తెలుసు, నీ మనస్సుకు తెలుసు. ఏ రకమైన చూపుతో ఇతర వ్యక్తులను చూస్తున్నావో, అది పురుషుడువైనా స్త్రీవైనా సరే, మోహపు చూపు నిన్ను పాపంలోనికి దిగజార్చేస్తుంది. అది నిత్యమైన నరకాగ్ని పాలు చేస్తుంది. నీవు అలా కాకూడదని, నీ జీవితాన్ని పాపంతో ముగించకూడదని నీవు కనుక మారు మనసు పొందితే యేసు ప్రభువారు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. నిజమండి, నీ పాపము నా పాపము కొరకు యేసు క్రీస్తు ప్రభువారు కలవరి శిలువలో బలియాగమైపోయినాడండి. ఆయన శరీరం అంతా చీల్చబడింది, ఆయన రక్తమంతా మన కొరకు చిందించబడింది. ఎందుకని? ఈ భయంకరమైన పాపముల నుండి మనలను పవిత్రపరిచి ఆయన పరలోక రాజ్యం చేర్చుకోవాలని, పవిత్రులుగా మార్చి ఆయనతో పాటు చేర్చాలని. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉదయకాలమందు నీ హృదయ పరిస్థితి ఏ రీతిగా ఉంది? వాక్యము ప్రభు అంటున్నారు, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయము అంటున్నారు.
నీ కన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు, నీ హృదయాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు. ప్రభు అంటున్నారు, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పీకి పారవేయి. శరీరములో ఒకటి లోపించినా పర్వాలేదు, పాపం చేయకుండా ఉంటావు, నిత్యమైన నరకాగ్నికి వెళ్లకుండా ఉంటావు. ప్రభు అంటున్నారు, నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. నీ కన్ను నీకు అభ్యంతరకరంగా ఉందా, తీసి పారవే అంటున్నాడు. అంటే మనం దాన్ని తీసి పారవేయలేము కానండి, కన్నుల ద్వారా పాపము చేయకుండా కంట్రోల్ చేయగలిగిన కెపాసిటీ మన దగ్గర లేదు. కానీ ఒకే ఒకరి దగ్గర ఉంది. ఎవరి దగ్గర అంటారా? పాపము జోలు లేకుండా, పాపమును అంటకుండా లోకమును జయించిన ఒకే ఒక నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీ కన్నులపై జయమివ్వగలిగిన దేవుడు, అపవిత్రమైన చూపులపై జయమివ్వగలిగిన దేవుడు, మోహపు చూపులపై జయమివ్వగలిగిన దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రైస్తవుడుగా క్రైస్తవులుగా జీవిస్తున్నావు, ఈ పాపం మీద నీకు జయమొచ్చిందా? ప్రభు అంటున్నారు, నువ్వు గనక ఆయన వైపు తిరిగితే నీకు పరిపూర్ణమైన విజయాన్ని ఇవ్వగలడు. మరి మోహపు చూపు అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు చాలామంది మోహపు చూపుకి గురవ్వడానికి కారణమయ్యే వాళ్ళు ఉన్నారు. చూసేవాడితో తప్పు, మోహపు చూపు కలిగించేలాగా వస్త్రధారణ చేసేవాళ్ళు ఉన్నారండి. మోహపు చూపు చూడడం ఎంత ప్రమాదకరమో, ఎంత పాపమో, మోహపు చూపు కలిగించే వస్త్రధారణ చేయటం కూడా అంతే భయంకరమైన పాపం. మన శరీరం అంతా కప్పుకోవడానికి వస్త్రాలు ఇస్తే శరీరాన్ని చూపించడానికి వస్త్రాలు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది పురుషులైనా స్త్రీలైనా కానీ. పురుషులు కూడా బట్టలు ఎక్కడి వరకు వేసుకుంటారో తెలుసండి? రోడ్ల మీద తిరిగేటప్పుడు, పార్కుల్లో తిరిగేటప్పుడు, రోడ్ల మీద తిరిగేటప్పుడు మోకాళ్ళు పై వరకు వేసుకుంటారు నిక్కర్లు. ఎంత దారుణం అండి. స్త్రీలు కూడా ప్రియమైన సహోదరులారా, ప్రియమైన సహోదరులారా, ఇది బయట వారి కోసం కాదు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడినాను, దేవుని మందిరానికి వెళ్తున్నానని నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. మన వస్త్రధారణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. నిండారుగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనం చూసినప్పుడు దయ పుట్టాలి. అది పురుషుడైనా స్త్రీవైనా సరే. నీ వస్త్రధారణ ద్వారా ఎవడైనా మోహపు చూపులో పడ్డాడంటే వాడు పాపంలో పడతాడు, వాడిని పాపం చేయడానికి నీవు ప్రేరేపించిన వాడు అవుతావు. అది స్త్రీవైనా పురుషుడైనా సరే. ఉదయకాల సమయమందు ప్రియమైన సహోదరి సహోదరుడా, మోహపు చూపు భయంకరమైనది, అది నిన్ను పాపంలో పడవేస్తుంది. మోహపు చూపు కలిగించే వస్త్రాలు వేసుకున్న స్త్రీవైనా పురుషుడువైనా నీవు ఇతరులను పాపం చేయడానికి ప్రేరేపిస్తున్నావు కనుక నిత్యమైన నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు.
దేవుడు తెలియని వాళ్ళంటే వాళ్ళకి సబబు. యేసు ప్రభుని తెలుసుకున్న నీకు ఇది సబబు కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు. ఎప్పటికైనా నీ హృదయాన్ని సరి చేసుకోండి, ఎప్పటికైనా మీ ప్రవర్తన సరి చేసుకోండి, దేవుని వైపుకు తిరగండి. యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడండి. ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరిచి ఆయన నిత్య రాజ్యంలో చేర్చేటట్లుగా చేయగలడు. అందుకొరకే ఆయన కలవరి సిలువలో ఉండి నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు, నిన్ను వేడుకుంటూ ఉన్నాడు. నీ కొరకు ఆయన రెండు చేతులను సిలువలో చాపాడు. ఆయన అదుకొచ్చి పశ్చాత్తాపడితే ఆయన నిన్ను క్షమించి ఆయన రక్తంలో కడిగి నిన్ను పవిత్రపరిచి నూతనమైన వ్యక్తిగా నిన్ను మార్చగలడు. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేయనుగాక. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే మరొక దినమందు దేవుని వాక్యం అనే అద్దం ముందు నిలబడడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. Praise the Lord.